ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రీకృష్ణ అవతార పరమార్థం ఇదే. నల్లనయ్య దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు, రాజనీతి నిపుణుడు. ఆయన లీలలు అద్భుతం. కృష్ణతత్వమే ప్రేమమయం. శ్రీకృష్ణుడి అవతారమంతా లీలామయమే. కన్నయ్య మధురలో కంసుడి చెరసాలలో పుట్టాడు. శ్రావణ మాసం కృష్ణపక్షంలో అష్టమి తిథి నాడు రోహిణి నక్షత్రంలో అర్ధరాత్రి జన్మించాడు. కృష్ణపక్షం, స్వామి పేరు కృష్ణుడు కాబట్టి కృష్ణాష్టమిగా, ఆ రోజున కన్నయ్య జన్మించాడు కాబట్టి జన్మాష్టమిగా, అదే రోజున గోకులంలోకి చేరి పెరిగినందువల్ల గోకులాష్టమిగా, యదువంశోద్భవుడు కనుక యదుకులాష్టమిగా శ్రీకృష్ణాష్టమి పేరు పొందింది. కృష్ణాష్టమి నాడు కన్నయ్యను ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. కృష్ణాష్టమి రోజున భక్తులంతా భగవద్గీత పారాయణం చేస్తారు. చిన్ని చిన్ని తెల్లని బాల పాదముద్రలను బయట నుంచి ఇంటి లోపలికి వేసుకుంటారు. ఆ చిన్ని కృష్ణుడు అడుగులు వేసుకుంటూ తమ ఇంటికి వస్తాడని నమ్ముతారు. శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు నల్లనయ్య పవళింపు సేవను విశిష్టంగా జరుపుతారు. శ్రీకృష్ణాష్టమి రోజున విశిష్టమైంది ఉట్ల పండగ. అందరంత ఎత్తున ఉట్లు కట్టి పోటీ పడుతూ వాటిని కొడతారు. పైకొని చూడరే పుట్ల పండగ నేడు అంటూ అన్నమయ్య ఒక కీర్తనలో ఈ వేడుకను అద్భుతంగా వర్ణించాడు. వేణువులో కణుపులు ఏడు ఉంటాయి. అవి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యం, అజ్ఞానాలు. శ్రీకృష్ణుడు వేణువును ఊదుతూ ఆ ఏడింటిని ఊదిపారేస్తాడు. భక్తులను జ్ఞానులుగా తీర్చిదిద్దుతాడు. అలాగే వేణువులోని రంధ్రాలు జ్ఞానేంద్రియాలు, కళ్ళు, ముక్కు, చెవులు, చర్మం, నాలుక, బుద్ధి, మనసులకు సంకేతాలు. పరమాత్మ వేణువు ఊది వాటిని చైతన్యవంతం చేస్తాడు. కర్షతి చిత్తమితి కృష్ణ, చిత్తాన్ని ఆకర్షించేవాడు శ్రీకృష్ణుడు. తన సమ్మోహన శక్తితో గోపికా వల్లభుడయ్యాడు, రాధా మనోహరుడయ్యాడు, భక్తులకు చేరువయ్యాడు. శ్రీకృష్ణతత్వం ప్రేమమయం, ప్రేమ స్వరూపుడు శ్రీకృష్ణుడు.